ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సాధారణ ప్రసవాలలో రిస్క్ కేసులను ప్రసవాలు జరిగేలా వైద్యాధికారులు దృష్టి సారించాలని ఖమ్మం కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. కలెక్టర్ కామేపల్లి మండల కేంద్రంలో పర్యటించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పశు వైద్య కేంద్రాల ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఫార్మసీ, పరీక్ష గది, ఆసుపత్రిలో మందులు నిల్వలు, సాధారణ ప్రాథమిక వైద్య సేవలు, గర్భిణీ మహిళలకు అందుతున్న సేవలు, ఆసుపత్రి నిర్వహణ, ప్రజలకు అందించనున్న చికిత్సలు, క్యాజువాలిటీ, ఓపీ సేవలు, ల్యాబ్లో నిర్వహిస్తున్న వైద్య పరీక్షలు, ఇన్పేషెంట్ వార్డులను కలెక్టర్ పరిశీలించారు. ఇన్పేషెంట్ వార్డులో జ్వరంతో చికిత్స పొందుతున్న ఒకరితో కలెక్టర్ మాట్లాడి ఆరోగ్య పరిస్థితి, కేంద్రంలో అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు వైద్యపరంగా సేవలు అందించాలని, నిర్లక్ష్యం చేయవద్దని సూచించారు.
అవును సార్. Yes sir.
ఎక్కడ మీ health and wellness centre?
Sir ఒక్కతే ఉన్నారు సార్.
మరి ఇక్కడ ఉంటే మరి అక్కడ ఎవరు చూస్తారమ్మా?
అంటే మాకు రోజు ఒకరు డ్యూటీ వేశారు సార్ ఇక్కడ.
ఎక్కడ?
అంటే ఒక each and every
CHO is on leave.
ఈ ఆడ వీళ్ళే చూపిస్తారు.
చూస్తారా?
50-60 samples sending for hub, sir. Daily 50-60.
56. ఏమేమి CBP? Permanent health assistant sir, head quarter health assistant. DO లేక నన్ను రమ్మంటారు. DO ఇక్కడ లేరు.
Okay sir.
ఏది నిన్న ఎన్ని పంపించారు?
25 sir.
Health supervisor మీది ఎక్కడ?
అంటే ఈరోజు ANC clinic ANC mothers.
నాది సెక్టారు పండితాపురం సార్.
పండితాపురం Sub centre.
అవును సార్. Sir అంటే సెక్టార్ కింద సబ్.
ఏమైందమ్మా? మీ బావా? ఏం పేరు బాబు? బయట వాటర్ మందు, కూల్ వాటర్ తాగినా.
Diagnosis also done, sir.
ఏంటి dengue ఏమన్నా?
Testing CBP or negative, sir. Not
Not dengue, malaria. It might be just viral infection.
అవును సార్.
Government Telangana government చేసుకో. 10th అంటే మరి మంచి హెల్త్ కాపాడుకోవాలి. మీ కొడుకమ్మా? ఏం కాదు, తగ్గిపోతుంది.
వాళ్ళ సెల్లింగ్
కూర్చోండి.
ఉన్నారు sir. Yesterday the one regular employee has got deputation to Chinta.
Charge తీసుకున్నారా?
Yesterday is call, sir. Yesterday itself is called. She.
వస్తుందండి NCD మే రాశారు. ఇప్పుడు మే అంటే ఎసెన్షియల్ మెడిసిన్ ఏముందో లిస్ట్ 12,000 13,000 ఇంతమంది అయిపోయింది.
పశువులు పోయినాయి బయటికి, పశువులు అయితే పోయినాయి.
పశువులకు కూడా దొరకట్లేవా?
ఉన్నాయి సార్, కానీ కొద్దిగా ఎమర్జెన్సీ మెడిసిన్స్, కొద్దిగా నీడీ మెడిసిన్స్ లేవు సార్.
హెల్తీగానే.
ఉన్నాయి కదా ఇవి.
ఏ బంద్ లేదు సార్.
మందు ఇస్తే తగ్గిపోతుందా?
కొద్దిగా యాంటీబయాటిక్ ఒక 4-5 డేస్ మౌత్ మీద యాంటీబయాటిక్ పవర్.
కూడా పట్టదు, డిస్ట్రిక్ట్ లెవెల్లోనే చేసి ఇస్తాం. So that at least stock.